మీనా వాళ్ళ ఇంటికి వాళ్ళ అమ్మ అలాగే సుమతి అలాగే వాళ్ళ చెల్లి వస్తూ ఉంటారు. ఇక వాళ్ళు వచ్చాక సత్యం ప్రభావతి అక్కడ అలా కూర్చుని ఉంటారు. అది చూసి సత్యం అయితే ఏంటమ్మా రండి కూర్చోండి, ఏంటి ఇలా వచ్చారు అని చెప్పి సత్యం అడుగుతూ ఉంటాడు. దాంతో మీనా వాళ్ళ అమ్మ ఇలా అంటూ ఉంటుంది, అదేం లేదన్నయ్య ఆషాఢ మాసం కదా, అమ్మాయిని ఇంటికి తీసుకుని వెళ్దామని వచ్చామన్నయ్య అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని ఈ రోజుల్లో కూడా మీకు పట్టింపులు ఉన్నాయా అమ్మ ఆషాఢ మాసం అని చెప్పి సత్యం అంటూ ఉంటాడు. దాంతో మీనా వాళ్ళ చెల్లి అయితే మాకు అలాంటి పట్టింపులు ఏమీ లేవు మామయ్య, కానీ మీ అత్తయ్య గారే పిలిచారు, ఫోన్ చేసి రమ్మన్నారు, అక్కని ఇంటికి తీసుకుని వెళ్ళమన్నారు అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాటలకు ప్రభావతి వాళ్ళ చెల్లి వైపు అయితే కోపంగా చూస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడికి బాలు వస్తాడు. ఏంటి అత్తయ్య ఎలా వచ్చారు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో సుమతి అయితే లేచి నిలబడి అల్లుడు గారు బాగున్నారా అని చెప్పి అంటూ ఉంటుంది. ఆషాఢ మాసం కదా, నీ భార్య మీనాని తీసుకువెళ్ళడానికి వచ్చారు అని చెప్పి ప్రభావతి తన కొడుకు బాలుతో అంటూ ఉంటుంది. ఇక అదంతా విని మీనా అయితే ఏంటి నేను పుట్టింటికి వెళ్ళాలా, నేను వెళ్ళను అత్తయ్య అని చెప్పి మీనా అయితే వాళ్ళ అత్తయ్యతో గట్టిగా చెప్తూ ఉంటుంది. అది విని బాలు కూడా అలా చూస్తూ ఉంటాడు. Thanks for watching friends, please subscribe.